తాడిపత్రి మండలంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఎమ్మార్పీఎస్, ఎంఎస్పీ కార్యకర్తలు భారీ ర్యాలీ, నిరసన కార్యక్రమం నిర్వహించారు. అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ ముమ్మడివరపు చిన్న సుబ్బారావు మాదిగ సూచనలతో జిల్లా అధ్యక్షులు హరిగోపాల్ మాదిగ, కదిరప్ప, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ టి ఆదినారాయణ మాదిగ ఆధ్వర్యంలో పెద్దపప్పూరు మండల కేంద్రంలో ఈ ర్యాలీ జరిగింది. శ్రీకృష్ణ స్వామి దేవాలయం వద్ద నుంచి ప్రారంభమైన rally bus stand, Ambedkar circle, government hospital మార్గంగా కొనసాగి ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ముగిసింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి బి.ఆర్ గవాయి గారిపై జరిగిన దాడిని ఖండిస్తూ, దాడి చేసిన వ్యక్తిని వెంటనే అరెస్టు చేయాలని కార్యకర్తలు నినాదాలు చేశారు. జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ టి ఆదినారాయణ మాదిగ మాట్లాడుతూ, సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై జరిగిన దాడి ప్రజాస్వామ్యంపై, రాజ్యాంగంపై, దళితులపై దాడిగా పరిగణించాలి. దాడి చేసిన వారిని, వారి వెనుక ఉన్న శక్తులను కఠినంగా శిక్షించాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తాడిపత్రి నియోజకవర్గ గౌరవ అధ్యక్షుడు రామలక్ష్మణ్ మాదిగ, ప్రధాన కార్యదర్శి పసల కంబగిరి మాదిగ, సర్పంచ్ పి. లక్ష్మీనారాయణ మాదిగ, మాజీ జెడ్పీటీసీ నారాయణ మాదిగతో పాటు అనేకమంది కార్యకర్తలు పాల్గొన్నారు. మొత్తం కార్యక్రమం ప్రశాంతంగా సాగగా ఎంఆర్ఓకి వినతిపత్రం సమర్పించారు.
సుప్రీంకోర్టు జడ్జి మీద దాడి చేసిన వారిని వెంటనే, సుప్రీంకోర్టు జడ్జి మీద దాడి చేసిన వారిని వెంటనే, సుప్రీంకోర్టు మీద సుప్రీంకోర్టు జడ్జి మీద దాడి చేసిన వారిని వెంటనే వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ నాయకత్వం.
మందకృష్ణ నాయకత్వం, జై మాదిగా. ఇక్కడ ఈరోజు పదిహేడో తారీఖు ఎంఆర్ ఆఫీస్ ముట్టడి జరిగింది. ఎందువల్ల అంటే మన జస్టిస్ అయిన సుప్రీంకోర్టు జస్టిస్ అయిన రామకృష్ణ గవాయ్ అనే అతనిపై బూటుతో ఏడో అక్టోబర్ ఏడో తారీఖు బూటుతో వేయడం జరిగినది. దానివల్ల మొన్న పదమూడో తారీఖు కలెక్టర్ ఆఫీస్ ముట్టడి జరిగినది. ఈ రోజు ఎంఆర్ ఆఫీస్ ముట్టడి జరిగినది. కావున మీ అందరి పాల్గొన్నందుకు నాకు ధన్యవాదాలుగా చెప్తున్నాను.
ఈరోజు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి ఆదేశం మేరకు అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి ముమ్మడివరపు చిన్న సుబ్బారావు మాదిగ సూచన మేరకు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అన్ని తహసీల్దార్ కార్యాలయాల ముందు ర్యాలీతో వచ్చి నిరసన కార్యక్రమం తెలియజేయాలని బడుగు బలహీన వర్గాల దేవుడైనటువంటి పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఆదేశించడంతో ఈరోజు పదిహేడవ తారీఖున శ్రీకృష్ణ స్వామి దేవాలయం టెంపుల్ వద్ద నుండి పోలీస్ స్టేషన్ మీదుగా ఆర్టీసీ బస్టాండ్ మీదుగా, అంబేద్కర్ సర్కిల్ మీదుగా ర్యాలీగా వచ్చి ఈరోజు ఖచ్చితంగా సుప్రీంకోర్టు జడ్జి మీద గవాయి గారి పైన దాడి చేసిన వారిని, గవాయి గారి పైన దాడి చేసిన రాజేష్ కిషోర్ అనే ఒక వృద్ధ లాయరు, అతని వెనకల ఉన్న శక్తులందరూ కూడా ఖచ్చితంగా శిక్షించాలని, సమగ్రంగా విచారణ చేసి ఖచ్చితంగా వారిని కఠినంగా శిక్షించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ రోజు కార్యక్రమంలో ఈ పెద్దపప్పూరు అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం పెద్దపప్పూరు మండల కేంద్రంలో ఈరోజు నిరసన కార్యక్రమం తహసీల్దార్ కార్యాలయం ముందు తెలియజేయడం జరిగింది. ఒకటే విషయం ప్రజావర్గానికి, ప్రజాస్వామిక వాదులందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎవరైతే సనాతన ధర్మం పేరుతో దళితుల మీద, దళిత ఉద్యోగస్తుల మీద, దళితుల జడ్జిల మీద, లాయర్ల మీద, ఎమ్మెల్యేల మీద, జడ్పీటీసీల మీద, ఎంపీపీల మీద, సర్పంచుల మీద దాడి చేయడానికి పూనుకుంటారో అలాంటి వ్యక్తులందరూ కూడా ప్రజాస్వామ్యంలో ఇలాంటివి జరుపుకోకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా శిక్షించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో ఈరోజు దళితులకు పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ఒక దేవుడు. ఈరోజు ఎవరికైతే అన్యాయం జరిగినా, బడుగు బలహీన వర్గాలకు ఎవరికి అన్యాయం జరిగినా కూడా ఖచ్చితంగా వెంటనే గుర్తొచ్చేది మందకృష్ణ మాదిగని కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను. ఒకటే విషయం, ఈరోజు ఎవరికైనా కానీ అన్యాయం జరిగినా కూడా ఒక దళితుడే కాదు, సుప్రీంకోర్టు జడ్జి మీద దాడి జరిగితే ఎవరికైనా కానీ స్పందించే మొదటి వ్యక్తి పద్మశ్రీ మందకృష్ణ మాదిగని కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను. ఒకటే విషయం, ఈరోజు న్యాయస్థానంలో అగ్రస్థానంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు జడ్జి అయినటువంటి బిఆర్ గవాయి గారి పైనే దాడి జరిగిందంటే, ఒక న్యాయ వ్యవస్థ పైన దాడి జరిగిందంటే సామాన్య వ్యక్తుల మీద దాడులు ఎందుకు జరగవని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు జడ్పీటీసీ అయితేనేమి, ఎంపీపీ అయితేనేమి, సర్పంచ్ అయితేనేమి, అలాగే ఎమ్మెల్యే అయితేనేమి, వీళ్ళందరిపైన కూడా దాడులు జరగవని గ్యారెంటీ ఏమని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అందుకని మనమందరం కూడా సంఘటితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా కూడగట్టుకొని ఖచ్చితంగా మనము చలో అమరావతి కార్యక్రమం ఇరవై ఎనిమిదో తారీఖు జరగబోతుంది. ఆ చలో అమరావతి కార్యక్రమానికి ఖచ్చితంగా పాల్గొని అక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రాజేష్ కిషోర్ అయినటువంటి వృద్ధ లాయర్ పైన ఖచ్చితంగా అతన్ని ఉరిశిక్ష విధించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ జై మాదిగా. జై.